I don't know whether I will see you again.
నేను మరలా మిమ్మల్ని చూస్తానో లేదో తెలీదు.
But I want to tell you, I want to tell you, more than you pray for others, pray for yourself, pray for others.
మీకు చెప్పబోతున్నాను, మీరు మీ కొరకే ప్రార్థించేదానికన్నా వేరే వాళ్ళ కొరకు ప్రార్థించండి.
Care for others. Then God will look after your need.
వేరే వాళ్ళ గురించి పట్టించుకోండి, అప్పుడు దేవుడు మీ అక్కలు తీరుస్తాడు.
Yeah, time is flying, but I'll tell this.
సమయం వెళ్ళిపోతుంది, ఆయన చెప్తాను.
In the family, the sister did not have a child.
ఆ కుటుంబంలో ఓ సహోదరికి పిల్లలు లేరు.
And then she started writing all the names of the believers whom she knew without child.
ఆమె విశ్వాసులు ఎవరైతున్నారో పిల్లలు లేని వారు వాళ్ళందరి యొక్క కుటుంబాల పేర్లు, ఆ సహోదరుల పేర్లు రాసుకునింది.
Started praying for them to get babies.
వాళ్ళకి పిల్లలు కలగాలని ప్రార్థన చేయడం మొదలుపెట్టింది.
And then she was conceived.
ఆమె గర్భం ధరించిన తర్వాత తర్వాత కుమార్తె పుట్టింది.
Then she had a daughter. And the daughter for many years no child.
ఆ కుమార్తె మరి చాలా సంవత్సరాలు కూడా పిల్లలు లేరు.
Then the mother told the daughter,
ఆవిడ తల్లి ఆ కుమార్తెతో చెప్పింది, నా బిడ్డ, నా పేరు Sarah, నేను గొడ్రాలని, నీ పేరు ఎలిజబెత్, నువ్వు గొడ్రాలవి.
"My child, my name is Sarah. I am a barren woman. Your name is Elizabeth, barren woman. God gave me a baby because God gave you because I asked the Lord to give babies for others."
చూడండి, దేవుడు నిన్ను నాకు ఎలాగ అనుగ్రహించాడంటే పిల్లలు పుట్టినప్పుడు వేరే వాళ్ళకి పిల్లలు పుట్టాలని వాళ్ళ కొరకే దేవుడిని అడిగాను కాబట్టి నువ్వు పుట్టావని చెప్పారు.
And she prayed.
ఆమె కూడా ప్రార్థన చేస్తున్నప్పుడు ఆమె కూడా పిల్లలు పుట్టారు.
And she got also. <laughs> It continues.
అలా కొనసాగుతూ వచ్చింది.
If you pray for others' needs, God will be gracious to your need. This is spiritual principle.
మీరు ఇతరుల మరి అక్కర్ల కొరకే ప్రార్థన చేస్తే దేవుడు మీ అక్కర్ల కొరకే మీ అక్కర్లు తీరుస్తాడు. ఇది ఆత్మ సంబంధమైన నియమం.
So in this world, all believers are equally important, equally necessary, equally precious.
ఈ లోకంలో ఉన్నప్పుడు విశ్వాసులంతా కూడా సరి సమానంగా ప్రాముఖ్యమైన వారు, అవసరమైన వారు, అమూల్యమైనటువంటి వారు.
In eternity, there is no equality.
అయితే నిత్యత్వంలో అలాంటి సమానత్వం అనేది ఉండదండి.
All will have different, different glory
ప్రతి వాళ్ళు కూడా వేరు వేరు రకమైనటువంటి మహిమలు కలిగి ఉంటారు.
according to what we have done in this world.
ఈ లోకంలో మనం ఎక్కడైతే ఏదైతే చేసామో దాన్ని బట్టి.
And if you invest your life in winning souls, weeping for them, travailing for them, giving the gospel, and that day you will be shining.
చూడండి, ఎప్పుడైతే నీ జీవితాన్ని ఇతరుల కొరకే పెట్టుబడి పెడతావో, వాళ్ళ కొరకే కన్నీళ్ళు కారుస్తావో, ప్రార్థన చేస్తావో, సువార్త ప్రకటిస్తావో, ఆ దినాలను ప్రకాశిస్తావు.
And without prayer, we can't win souls.
ప్రార్థన లేకుండా ఆత్మను రక్షించలేము.
Through our life and through our lips, we have to testify.
చూడండి, మన యొక్క జీవితం ద్వారా, మన యొక్క పెదవుల ద్వారా మనం సాక్ష్యం ఇవ్వాలి.
Book of Ezekiel, chapter 3.
యెహెజ్కేలు గ్రంథం 3వ.